హాయ్ హలో నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి తొలి ఏకాదశి రోజు ఎర్లీ మార్నింగ్ పూజ కంప్లీట్ చేసుకున్నాను. అదే రోజు మాకు ఆషాఢ మాసంలో మరిడమ్మ తల్లికి అదేమంటే తీర్థం కూడా ఉంది. సో అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ పూజ కంప్లీట్ చేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నాను. అందుకని చెప్పేసి పూజ తొందరగా కంప్లీట్ అవుతే మిగతా పనులు చూసుకోవచ్చు కదా అని చెప్పేసి ముందు పూజ కంప్లీట్ చేసుకున్నాను. చూడండి, ఇలా సింపుల్గా నేను పూజ కంప్లీట్ చేసుకున్నాను. చిన్న చిన్న వీడియో క్లిప్స్ అలా తీశాను, పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అని. మా ఇంట్లోనే మొక్కలు, తులసి మొక్కలు ఉన్నాయి, అలా చిన్నగా అలంకరణ లాగా చేసుకున్నాను. చూడండి, ఇక్కడ అమ్మవారికి వచ్చేసి నైవేద్యం స్టార్ట్ చేశాను. వంటలు అప్పటికే అత్తేసిన అన్నము, తెలగపిండి, మునగాకు కూడా వండేసాను. ఆషాఢంలో కంపల్సరీ తెలగపిండి, మునగాకు అవి తినాలి కదా. వచ్చేసి ప్రసాదం బూరెలు చేశాను. చాలా బాగా వచ్చాయి క్రిస్పీగా. చూడండి, చూడడానికి కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇలా ఎప్పుడు పూర్ణం బూరెలు చేస్తుండే, బట్ కొంచెం టైం లేక గబగబా అని చెప్పేసి ప్రసాదం బూరెలు సింపుల్గా చేశాను. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి కింద ముగ్గు వేసేసుకొని, బియ్యపిండితో ముగ్గు వేసుకొని, అలా యాప కొమ్మలు పెట్టుకొని, పసుపు కుంకుమ వేసుకొని, పీట పెట్టుకొని, పీట పైన కూడా ముగ్గు వేసుకోవాలి. అలా ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమలు వేసేసి అలంకరణ చేసిన తర్వాత ఇలా నేను ఏమేమైతే వండానో అవన్నీ అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని దండం పెట్టుకున్నాను. చూడండి, అత్తేసరన్నము, తెలగపిండి, మునగాకు, బూరెలు. అమ్మవారి ఫోటో పెద్దది లేదండి, చిన్నది పెట్టాను. చిన్నది ఉంది ఇంట్లో అని చెప్పేసి చిన్నది పెట్టాను. ఇంట్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇంకా చూడండి, సెకండ్ సండే చాలా జనాలు ఉన్నారు. అప్పటికే ఫుల్ రష్. అందులోన సండే కదా, హాలిడేస్ ఉంటాయి. హాలిడేస్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చారు టెంపుల్కి. చాలా పెద్ద తీర్థం అవుతుందండి మా ఊర్లో. చూడండి, అమ్మ అమ్మవారి అలంకరణ చాలా బాగుంది ఆ రోజు. ఎంత నిండుగా ఉన్నారో అమ్మవారు చూడండి. అటునుంచి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా తొలి ఏకాదశి కదా అని చెప్పేసి మా దగ్గరలో ఉన్న చిన్న తిరుపతికి వెళ్ళాము. ఇక్కడ అంత లేరు జనాలు, మామూలుగా ఉన్నారు. మాకు వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, అప్పటికే జనాలు అంతలాగా లేరు. చూడండి, తొలి తిరుపతి పార్వతీ పరమేశ్వరుల ఆలయం వస్తే ఆ ఆలయం తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయం వస్తుంది. బయట వైపు చాలా బాగున్నాయి. ఇలాగా చిన్నగా ఫోటో తీశాను. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది అసలైన టెంపుల్. అలా చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను లోపలికి ఎంట్రీ అవుతుంటే. అప్పటికే టైం అయిపోయిందండి, ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. గుడి క్లోజ్ చేస్తారని గబగబా దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఇదంతా బయటి వైపు ఎంత చక్కగా మంచి గోల్డెన్ కలర్లో చాలా బాగున్నాయి పైన విగ్రహాలు అని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను. చూడండి, చుట్టుపక్కల చాలా బాగుంటుంది, గ్రీనరీగా, పల్లెటూరు కదా, చాలా చాలా బాగుంటుంది టెంపుల్.
బయట వైపు వచ్చాక ఇంకా ఇక్కడ దర్శనం చేసుకుని అప్పటికే వన్ థర్టీ అయిపోయింది. గబగబా వచ్చేసాం, పిల్లలు ఉన్నారు కదా ఆకలి వేస్తుందని చెప్పేసి. ఇది వచ్చే దారిలో ఎంత గ్రీనరీగా చాలా చాలా బాగుందని చెప్పేసి వీడియో తీశాను. చూడండి ఇక్కడైతే ఎన్ని కొబ్బరి చెట్లు పక్క పక్కగా చాలా ఉన్నాయి, గ్రీనరీగా అనిపించింది. అందుకని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ తీశాను. చాలా బాగుంటుంది. కాండ్రకోట అటువైపు నుంచి వచ్చాము, చాలా గ్రీనరీగా చాలా బాగుంటుంది. అటువైపు పల్లెటూర్లు ఉంటాయి కదా. వచ్చే దారిలో చూడండి మంకీస్ ఎన్ని ఉన్నాయో పాప, వాటికి ఆకలి వేసేసి అలా ఎదురు చూస్తున్నాయి, ఎవరన్నా వస్తారా ఫుడ్ ఇస్తారా అని. ఇంటికి వచ్చేసాము, అప్పటికే టూ అవుతుంది. గబగబా లంచ్ ఫినిష్ చేసుకున్నాము. చూడండి స్పెషల్స్ ఏమేమి ఉన్నాయో. చాలా సింపుల్గా అలా కానిచ్చేసాము. అప్పటికి ఓపిక లేదు, బాగా తిరిగేసి వచ్చేసరికి. ఆల్రెడీ షార్ట్ వీడియో చేశాను ఇది, ఇంకేం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. అలా తొలి ఏకాదశి కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ వచ్చేసి ఇంకా తీర్థం అవుతుంది. నెల రోజులు ఉంటుంది, బట్ సంబరం చేస్తారు ఒక్కొక్క వీధికి ఒక్కొక్క రోజు అన్నట్టు ఇలా డెకరేషన్ చేసుకొని సంబరం చేస్తున్నారని చెప్పేసి అలా వెళ్ళాము ఈవినింగ్ టైంలో. లైటింగ్ చాలా చాలా బాగా పెట్టారు. ఎప్పుడు కొంచెం సింపుల్గా లైటింగ్ పెట్టేవాళ్ళు, ఈసారి అయితే చాలా చాలా ఎంత కలర్ఫుల్గా ఎన్ని లైటింగ్లు ఉన్నాయో చూడడానికే అసలు రెండు కళ్ళు సరిపోలేవు. తక్కువ తీసాను, ఇంకా మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాము, మా హస్బెండ్కి డ్యూటీ ఉందని చెప్పేసి. అప్పటికే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అయితే మాత్రం ఇంకా చాలా బాగుండేది అనిపించింది. కొన్ని కొన్ని చూసుకున్నాము. అక్కడే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెట్టారు. చూడండి ఇది వచ్చేసి గోదావరి గట్టు మీద రామచిలకవే సాంగ్కి డ్యాన్స్లు వేస్తున్నారు. చాలా బాగా పెట్టారు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. చూడండి ఎంత బాగా డ్యాన్స్లు వేస్తున్నారు. ఫుల్ జనాలు అసలు నిల్చోడానికి ప్లేస్ కూడా లేదు. అలా అలా చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీసాము. మా హస్బెండ్ తీసారు అప్పటికైనా. ఒక సైడ్ మా హస్బెండ్కి టైం అయిపోతుంది డ్యూటీకి అయినా అలా తీసాము. ఇంకా చూస్తారు కదా మీరందరూ అని చెప్పేసి. చాలా చాలా బాగా చేశారండి డ్యాన్స్. ఇక్కడ కూడా లైటింగ్ చాలా బాగా పెట్టి చాలా బాగా చేశారు డ్యాన్స్. చూడండి ఎంత నీట్గా చేస్తున్నారు. ఫన్నీ ఫన్నీ మధ్యలో ఫన్నీ ఫన్నీ జోక్స్ వేస్తూ అలా అలా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. సేమ్ టీవీలో మనకు జబర్దస్త్ ఎలాగో అలా ఆ టైప్లో అనిపించింది నాకు. నేను ఎప్పుడూ ఇంతలా గ్రాండ్గా చేసేవాళ్ళు కాదు, మామూలుగా సింపుల్గా సంబరాలు అయ్యాయి. ఈసారి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి పెట్టారు. ఫస్ట్ టైం వెళ్ళాను నేను అలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి చూడ్డానికని.
చూడండి, ఆ మధ్యలో బ్లాక్ శారీ ఆవిడ పని పని జోక్స్ అవి వేసుకుంటూ అలా అలా కానిచ్చేసారు. ఇంకా చాలా చాలా బాగా చేశారు డ్యాన్స్లన్నీ. ఎన్ని ఒక త్రీ ఫోర్ సాంగ్స్ చూసి ఇంకా మేము ఇంటికి వచ్చేసాము, టైం అయిపోతుందని చెప్పేసి. అదే పాట కంటిన్యూ త్రీ మినిట్స్ తీసాను, ఎలా చేస్తున్నారు అని చెప్పేసి. బాగానే చేశారు, పర్లేదు. సేమ్ ఇంకా సాంగ్ మూవీలో ఎలా ఉందో అలా చేశారు. గ్రూప్ డ్యాన్స్ లాగా చేశారు, సింగిల్గా కాకుండా అలా. లాస్ట్ ఎండింగ్లో అలా చేశారు, ఫన్నీ ఫన్నీగా చేశారు. ఇంకా చూడాలని ఉన్నా బట్ టైం అయిపోతుందని చెప్పేసి వచ్చేసాం మేము. చాలా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్, జోక్స్, ఇంకా సంబంధించిన ప్రతి ఒక్కటి డ్రామా కంపెనీ వాళ్ళు కూడా వచ్చారు, ఇద్దరు చైల్డ్ ఆర్టిస్టులు. చూడండి, అలా పాట కంప్లీట్ అయిపోతుంది, ఇంకా లాస్ట్కి వచ్చేసింది. బాగుంది, చాలా చాలా బాగా చేశారు. గ్రూప్ డ్యాన్స్ అన్నట్టే కానీ బాగా చేశారు. ఇది మొత్తం సాంగేనండి, గోదావరి గట్టు మీద సాంగ్ మొత్తము. ఒక్కొక్క సండే ఒక్కొక్క వీధుల వాళ్ళు చేస్తారండి. అలా సంబరం పెట్టుకొని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు స్టేజ్లు వేసుకొని డెకరేషన్ చేసి సంబరాలు చేస్తారు మా వైపు అయితే ఇలాగా. పాట అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఎన్టీఆర్ సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారు. ఇది షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను సాంగ్ యాడ్ చేసి. ఈ అమ్మాయి కూడా చాలా బాగా చేశారు, ఇద్దరు బాగా చేశారు డ్యాన్స్. అంతే కదండి, నేర్చుకుని చేస్తే కళ వేరు. చాలా చాలా బాగా చేశారు ఇద్దరు. అలా ప్రోగ్రామ్స్ చూస్తే ఇంకా నైట్ అయిపోయింది, ఇంటికి వచ్చేసాం మేము.
చాలా బాగా వేసింది అమ్మాయి. అబ్బాయి కన్నా అమ్మాయి బాగా వేసింది అనిపించింది. మీకు ఎలా అనిపించింది? నాకైతే అలా అనిపించింది చూస్తుంటే అమ్మాయి చాలా చాలా బాగా వేసింది డ్యాన్స్ అని. భలే వేస్తుంది కదా డ్యాన్సులు. తర్వాత ఇది వచ్చేసి పుష్ప టూ సాంగ్కి డ్యాన్సులు వేస్తున్నారు. ఇది చిన్న వీడియో క్లిప్ తీసాను, అది సౌండ్ సాంగ్ యాడ్ చేస్తాను నేను. అలా సాంగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చాము మేము చూసుకుని. గ్రూప్ డ్యాన్స్లే ఎక్కువ ఉన్నాయి, సింగిల్ డ్యాన్స్లు అంత లేవు. ఒక్క వాళ్ళిద్దరు చేశారు అంతే. పాట యాడ్ చేయొచ్చు, బట్ కాపీ రైట్ పడుతుందని చెప్పేసి నేను మామూలుగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మీకు అర్థమవుతుందని చెప్పేసి. ఇది ఒకటి గ్రూప్ డ్యాన్స్, ఇది కూడా బాగుంది, చాలా బాగా చేశారు. అది కొంచెం ఫోన్లో చూడడం కన్నా రియల్గా చూస్తే చాలా బాగా అనిపించింది నాకైతే. ఆ బ్లాక్ డ్రెస్ ఆవిడ anchor cum from dancer plus comedies ప్రతి ఒక్కటి చే స్కిట్లు అన్నీ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది ఆవిడ ఒక్కతి. తన పేరేంటో తెలియదు మరి, కానీ చాలా బాగా బాగా చేసింది. చూడండి, అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది, యాంకరింగ్ చేస్తుంది ప్లస్ డ్యాన్సింగ్ చేస్తుంది, మధ్య మధ్యలో ఫన్నీ ఫన్నీ క్యా కామెడీస్ చేస్తుంది. చాలా ఎంటర్టైన్మెంట్ చేసింది ఆవిడ ఒక్కటి. Thank you for watching. Bye.